ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఒవేరియన్ క్యాన్సర్ అంటే అండాశయాలకు సంబంధించిన క్యాన్సర్ని ఓవేరియన్ క్యాన్సర్ అంటారు. ప్రతి స్త్రీలలో కూడా మధ్యలో యూట్రస్ ఉంటుంది, అటుపక్క ఇటుపక్క ఫెలోపియన్ ట్యూబ్స్, దాని చివరిలో ఓవరీస్ అండాశయాలు ఉంటాయి అన్నమాట. ఇది మామూలుగా కాన్స్టెంట్ గా ప్రతి నెల ఒక అండం విడుదల చేస్తుంది. ఆ అండము మామూలుగా వలన ఆ తర్వాత ఫలదీకరణ చేస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది, లేకపోతే మెన్సెస్ వస్తుంది అనమాట. అది నార్మల్ సైకిల్ అది. బట్ ఈ అండాశయాల్లో ఏమన్నా తేడా వచ్చి ఏమన్నా మ్యుటేషన్స్ అక్యుములేట్ అయ్యి అవి ట్యూమర్ లాగా ఫామ్ అయ్యే అవకాశం ఉంది. సిస్ ట్యూమర్ అంటే దాంట్లో కూడా బినైన్ సిస్ అను, బార్డర్ లైన్, మ్యాలిగ్నెంట్, క్యాన్సరస్ మూడు రకాలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు యూజువల్ గా ఓవరీలో సిస్ట్ అని అందరూ వింటారు. దాంట్లో కూడా సింపుల్ సిస్ట్, కాంప్లెక్స్ సిస్ట్ అని ఉంటాయి. Simple cyst less than 6 centimetre size ఉంటే మనం అబ్జర్వ్ చేయొచ్చు, అంత ప్రమాదం కాదు. ఈ సిస్ట్లలో కూడా ఆ సింపుల్ ఆ సిస్ట్ మధ్యలో ఈ సెప్టా పొరలు పొరలుగా డివైడ్ అయి ఉంటుంది. అలా ఉన్నాయి కొంచెం వరకు మనము జాగ్రత్తగా ఉండాలి. అలాంటి ఉన్న వాటికి సర్జరీ, కాంప్లెక్స్ సిస్ట్ అంటాం వాటిని, అలాంటి వాటికి సర్జరీ అనేది అవసరం పడుతుంది. మిగతా ఏంటంటే సాలిడ్ ట్యూమర్స్ ఉంటాయి అన్నమాట ఓవరీలో. అలా సాలిడ్ ట్యూమర్స్ ఉన్నప్పుడు చాలా వరకు ఆ సాలిడ్ ట్యూమర్స్ లో కూడా కొన్ని కొన్ని సిస్టెడినోమాస్ అని బినైన్ ఉండొచ్చు, బార్డర్ లైన్ ఉండొచ్చు, క్యాన్సరస్ మ్యాలిగ్నెంట్ ఉండొచ్చు అనమాట. ఇప్పుడు యూజువల్ గా బినైన్ కానీ బార్డర్ లైన్ కానీ ఉంటే అంత ప్రమాదం కాదు, వేరే చోటకి సోకే అవకాశం ఉండదు. బట్ మ్యాలిగ్నెంట్ క్యాన్సరస్ గ్రోత్ మాత్రం కొంచెం చాలా ప్రమాదం ఓవరీలో. ఎందుకంటే చాలా వరకు సిమ్టమ్స్ అనేది చాలా సటిల్ గా ఉంటాయి. చాలా వరకు స్త్రీలు డైలీ యాక్టివిటీస్ లో ఇగ్నోర్ చేస్తారనమాట. అంటే దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే సరిగ్గా అన్నం అరగనట్టు ఉంటాము, కొంచెం తిన్నా గానీ పొట్ట ఫుల్ గా ఉన్నట్టు ఉంటాము, మలమూత్ర విసర్జనలో తేడా ఉంటాము, అంటే ఫ్రీక్వెంట్ గా యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే పెద్ద గడ్డ ఉంది అనుకోండి, అది గడ్డకి మధ్యలో అంటే యూజువల్ గా యూట్రస్ ఓవరీస్ యూట్రస్ ఏంటంటే ఈ గర్భాశయం బ్లాడర్, యూరినరీ బ్లాడర్ కి రెక్టమ్ మోషన్ సంచికి మధ్యలో ఉంటది కాబట్టి ఇది బాగా పెరిగితే అక్కడంతా ఆక్యుపై అయి ఉంటుంది కాబట్టి ప్రెస్ చేస్తాయి అనమాట ఈ రెండు స్ట్రక్చర్స్ ని. అందుకని ఫ్రీక్వెంట్ గా యూరిన్కి వెళ్ళాల్సి వస్తాం, ఫ్రీక్వెంట్ గా మోషన్కి వెళ్ళాల్సి వస్తాము, ఇలా ఇలా అనమాట. వెయిట్ లాస్ అవటం, పొట్ట ఉబ్బరంగా ఉండి పొట్ట బాగా వాచిపోయి నీరు చేరటము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి అన్నమాట. ఇనీషియల్ గా ఏంటంటే ఏదో అజీర్ణంగా ఉందిలే, ఏదో తిన్నాను అరగలేదులే అంటే ఇలా ఇలా సరిపెట్టుకొని ఏదో గ్యాస్ట్రైటిస్ అని స్త్రీలు చాలా వరకు నెగ్లెక్ట్ చేసి 70% మంది చాలా వరకు థర్డ్ స్టేజ్, మూడో స్టేజ్ లోనే డాక్టర్ మమ్మల్ని సంప్రదిస్తారండి. అందుకని ఓవేరియన్ క్యాన్సర్ డేంజరస్ క్యాన్సర్ అంటారు. డేంజరస్ క్యాన్సర్ ఎందుకంటే మనం కనుక్కునే సరికే మూడో స్టేజ్లో ఉంటుందన్నమాట. అది కూడా ఫస్ట్ స్టేజ్ లో కనుక్కుంటే దాని క్యూర్ రేట్స్ కూడా మోర్ దెన్ 90-95% ఉంటాయి. సో ఎందుకంటే ఎలాంటి చిన్న సిమ్టమ్స్ ఉన్నా కూడా స్త్రీలు అశ్రద్ధ చేయకుండా ఒక్కసారి డాక్టర్ని సంప్రదించి చిన్న అల్ట్రాసౌండ్ చేయించుకుంటే, అబ్డామినల్ అల్ట్రాసౌండ్ చేయించుకుంటే ఎలాంటి అది ఏం అండాశయాలు బాగున్నాయా, దాంట్లో సిస్టులు ఉన్నాయా, దాంట్లో ఏమన్నా ఈ సిమ్టమ్స్ కారణం ఏంటి, దాంట్లో ఏమన్నా ట్యూమర్స్ ఉన్నాయా అనేది తెలుస్తుంది అనమాట. దాన్ని ఫర్దర్ గా ట్యూమర్ మార్కర్స్ అయి చేసి ఫర్దర్ ఇవాల్యుయేట్ చేసుకోవచ్చు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఏమున్నా కానీ మీరు అశ్రద్ధ చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించి దాన్ని నిర్ధారించుకోవటం అనేది చాలా అవసరం.